హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel and welcome back to one more video. So thumbnailలో చూసేశారు కదా బెల్లం చారు. సో ఈ బెల్లం చారుకి బెస్ట్ కాంబినేషన్ అంటే ఈ ముద్దపప్పు. సో ఇంట్లో ఏమన్నా కూరగాయలు లేని టైంలో Quick ga అంటే 10 నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు ఈ బెల్లం చారు అనేది. సో ఈ బెల్లం చారుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే మెయిన్ బెల్లం అనమాట. బెల్లము, కరివేపాకు, కొంచెం మెంతులు, అలాగే ఉల్లిపాయ అనమాట. ఒక ఉల్లిపాయ.
ఇలాగ అవసరమైనవన్నీ ఇట్లా ప్లేట్లో పెట్టేసుకున్నాం అనమాట. సో ఉల్లిపాయ, బెల్లం, కరివేపాకు, మెంతులు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు అనమాట. అలాగే ఇది చింతపండు రసం ఉంటుంది కదా, సో చింతపండుని నీళ్ళల్లో నానబెట్టేసి ఇలాగ చింతపండు రసం అనమాట. అలాగే ఇంకా ఫస్ట్ ఇట్లా పెట్టేసుకొని గిన్నె, అలా దీంట్లో 3 to 4 tablespoons oil వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం ముందుగా చూపించాం కదా అవన్నీ వన్ బై వన్ వేసుకోవాలి. ముందు ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లి ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం మెంతులు. మెంతులు ఎక్కువగా వేయనవసరం లేదు, కొంచెం చేదు వస్తుంది ఎక్కువ వేస్తే. సో మెంతులు చూసుకొని దానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగాలి. వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలన్నమాట. ముందు చెప్పినట్టు ఇవన్నీ వన్ బై వన్ వేసుకొని ఇవన్నీ కొంచెం వేగాలి. వేగిన తర్వాత చిటికెడు పసుపు, ఈ పసుపు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడైతే ఆ ఉల్లిపాయ వేసుకోవాలి. సో ఉల్లిపాయ కూడా కొంచెం వేగాక వేగి కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత మనం కారము, బెల్లం అవి వేసుకోవాలి.
ఉల్లిపాయ అయితే మగ్గిందనమాట. సో ఉల్లిపాయ మగ్గిన తర్వాత కొంచెం కారము, అలాగే ఉప్పు, అలాగే బెల్లం అనమాట. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే చింతపండు రసం తీసుకొని పెట్టుకున్నాం కదా, సో ఆ చింతపండు రసం కూడా పోసుకొని వాటర్ మనకి ఎంత క్వాంటిటీలో అయితే కావాలో దానికి తగ్గట్టు వాటర్ కూడా పోసుకోవాలి. సో పోసుకున్న తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ మరిగించాలన్నమాట. ప్లేట్ మూత పెట్టేసి మరిగించాలి. చూసారు కదండి, పసుపు, కారం, ఉప్పు, అలాగే బెల్లము, అలాగే చింతపండు రసము, అలాగే మనకి తగినన్ని నీళ్ళు అనమాట. మనకి ఎంతైతే కావాలో అంత అవన్నీ పోసుకొని ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఇట్లా మరగాలన్నమాట. సో ఇంకంతే, కంప్లీట్ అయిపోయినట్టే బెల్లం చారు. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే దించుకునే ముందు మా కొత్తిమీర వేసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో మాకు అందుబాటులో కొత్తిమీర లేదు, అందుకే కొంచెం కరివేపాకు వేసాము. బెల్లం చారు అయితే రెడీ అయిపోయినాయండి. సో బెల్లం చారులోకి బెస్ట్ కాంబినేషన్ అంటే ముద్దపప్పు. సో ముద్దపప్పు కూడా కుక్కర్లో పెట్టేసుకున్నాము. సో ఉడికిన తర్వాత కొంచెం పసుపు, అలాగే ఉప్పు, ఈ రెండు వేసుకొని వెనుపుకోవటమే. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయినట్టే. సో ఇంట్లో కూరగాయలు ఏం లేని టైంలో, అలాగే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానివ్వండి, ఏదైనా తొందరగా వంట చేయాలి, కూర వండాలి అని అంటే ఈ బెల్లం చారు అయితే బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈజీగా అలాగే తేలిగ్గా చేసేసుకోవచ్చు. టైం కూడా పెద్ద ఎక్కువ పట్టదండి. సో బెల్లం చారుకైతే జస్ట్ ఒక 10 మినిట్స్ టైం సరిపోతుంది.
చూసేశారు కదండి, అన్నంలో ఇట్లాగా బెల్లం చారు, అలాగే పప్పు, అలాగే ఏదన్నా ఫ్రై ఉన్నా కానీ చాలా బాగుంటుంది. అలాగే అప్పడము టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ కర్రీ అని చెప్పొచ్చు. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో అయితే చెప్పండి. సో ఈ వీడియోకి అయితే ఇంతే, ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.